అవునా?
అందుకనే వాడికి గ్రూప్ ఈ డిసెంబర్ తొమ్మిది లోపు ఉన్న పోస్టులలో మొత్తం రెడ్ లైన్ పెట్టారు. ఇంటర్వ్యూలు కూడా పెట్టట్లేదు వాడు. గ్రూప్ వన్కి ఇంటర్వ్యూలు ఉంటాయి కదా దేశం మొత్తం, ఇప్పుడు ఇంటర్వ్యూ లేకుండా పెడుతున్నాడు. అంటే మళ్ళీ రెడ్ వాళ్ళకు వెయ్యి మందిని తోసేయడానికి.
ఇంటర్వ్యూ లేకుండా ఉంటేనే మంచిది.
అంటే సివిల్ లాస్ట్ ఆ మంచిగా ఉంటే మరి కేసీఆర్ లాస్ట్ టైం అట్లా ఇంటర్వ్యూ తీసేసి మొత్తం పెట్టి ఇప్పుడు ఒక పద్ధతి లేకుండా అయిపోయింది.
మంచిగా నడిస్తే ఇంటర్వ్యూ లేకుండా మంచిది.
చదువురాని దద్దమ్మలు
వాళ్ళు డబ్బులు
తలకు మాసినోళ్ళు,
పనికి మాలినోళ్ళు.
కూలీలు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు
పెయిడ్ ఆర్టిస్ట్.
డబ్బులు ఇస్తే చేస్తున్నారు. ఇంకా వాడు గుంపు పెట్టుకొని వచ్చి సీఎం సీఎం అని అరిసి చేయించుకున్నాడు. వాడు కదా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని వాడికి అది అందరూ అట్లే కనబడతారు.
బాయ్. అవునా?
అందుకనే వాడికి గ్రూప్ ఈ డిసెంబర్ తొమ్మిది లోపు ఉన్న పోస్టులలో మొత్తం రెడ్ లైన్ పెట్టారు. ఇంటర్వ్యూలు కూడా పెట్టట్లేదు వాడు. గ్రూప్ వన్కి ఇంటర్వ్యూలు ఉంటాయి కదా దేశం మొత్తం, ఇప్పుడు ఇంటర్వ్యూ లేకుండా పెడుతున్నాడు. అంటే మళ్ళీ రెడ్ వాళ్ళకు వెయ్యి మందిని తోసేయడానికి.
ఇంటర్వ్యూ లేకుండా ఉంటేనే మంచిది.
అంటే సివిల్ లాస్ట్ ఆ మంచిగా ఉంటే మరి కేసీఆర్ లాస్ట్ టైం అట్లా ఇంటర్వ్యూ తీసేసి మొత్తం పెట్టి ఇప్పుడు ఒక పద్ధతి లేకుండా అయిపోయింది.
మంచిగా నడిస్తే ఇంటర్వ్యూ లేకుండా మంచిది.
వాళ్ళు
చదువురాని దద్దమ్మలు పనికి మాలినోళ్ళు.
తలకు మాసినోళ్ళు.
డబ్బులు కూలీలు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు
పెయిడ్ ఆర్టిస్ట్.
డబ్బులు ఇస్తే చేస్తున్నారు. ఇంకా వాడు గుంపు పెట్టుకొని వచ్చి సీఎం సీఎం అని అరిసి చేయించుకున్నాడు. వాడు కదా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని వాడికి అది అందరూ అట్లే కనబడతారు.
బాయ్.